ఫిమేల్స్లలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా కొన్ని ఎముకలకు సంబంధించిన మినరల్స్ అప్రాప్రియేట్గా జనరేట్ కాకపోవటం, తద్వారా వాళ్లకు మహిళలలో బోన్ పెయిన్స్ కానీ బోన్స్ జాయింట్స్ అరిగిపోవడం కానీ సమస్యలు వస్తాయి. మహిళలలో మనం vitamin D deficiency, calcium deficiency వలన ఎలాగైతే వ్యాధులు వస్తుంటాయో, కీళ్ళలలో కొంతమేరకు ఈ కీళ్ళ వాతం అంటాం. కీళ్ళ వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లూపస్ ఎరిథ్మాటిస్ ఆర్థరైటిస్ కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ, లేదా డీజనరేటివ్ ఆర్థరైటిస్ కానీ, ఇట్లాంటి సమస్యలు కూడా బోన్ మినరల్స్ సఫిషియెంట్గా లేనప్పుడు కీళ్ళలో నొప్పులు రావడం, కీళ్ళు వంకర పోవడం, నడక కష్టంగా ఉండడం, మెట్లెక్కడం కష్టం రావడం, కండరాలలో నొప్పులు రావడం, క్లమ్జీగా ఉండడం, అలాంటి సిమ్టమ్స్ మహిళల్లో వస్తుంటాయి. సో మనం ముఖ్యంగా కీళ్ళు ఎముకలు సమృద్ధిగా ఉండాలంటే ఈవెన్ యంగర్ ఏజ్లలో కూడా విటమిన్ డి డెఫిషియన్సీ యూజువల్గా 30 కన్నా ఎక్కువ ఉండాల్సింది 5, 7, 10 ఉండడం ఈ మధ్యకాలంలో మనం మహిళల్లో చూస్తున్నాం. సో విటమిన్ డి ఎందుకు తక్కువ వస్తుంది? ముఖ్యంగా మనకు విటమిన్ డి అన్నది సూర్యరశ్మి ద్వారా స్కిన్ ద్వారా మనకు బాడీలో విటమిన్ డి, కొలోకాల్సిఫెరాల్ అనే విటమిన్ డి డెవలప్ అవుతుంది. ఇది ఒక 6 రకాల కొలోకాల్సిఫెరాల్ ఉంటుంది. సూర్యరశ్మి ఎక్స్పోజర్ వలన స్కిన్ ద్వారా మన బాడీలో విటమిన్ డి ప్రొడ్యూస్ అవ్వడానికి మనకు రోజు కనీసం ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మన చర్మం ఎక్స్పోజ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో మేము యాజ్ ఏ ఫిజిషియన్గా, యాజ్ ఏ ఆర్థోపెడిక్ సర్జన్గా సజెస్ట్ చేసేది ఏంటంటే, విటమిన్ డి మీకు ఆర్టిఫిషియల్గా సప్లిమెంట్ తీసుకున్నా తీసుకోకపోయినా రోజు ఒక అర్ధ గంట ప్రొద్దున 7, 7:30కి వేడి లేని సూర్యరశ్మి, అంటే ఎందుకంటే మధ్యాహ్నం మీరు కూర్చుంటే చర్మం గాలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మేమిచ్చే సజెషన్ అంటే మార్నింగ్ 7 గంటలకి చల్లటి సూర్యరశ్మి ఉంటుంది కాబట్టి తక్కువ బట్టలతో ఎక్కువ చర్మాన్ని ఎక్స్పోజ్ చేస్తూ సన్ అండర్ నీట్లో ఎక్స్పోజ్ అవుతే మనకు విటమిన్ డి బాడీలో జనరేట్ అవుతుంది. పాశ్చాత్య దేశాలు అంటే వెస్ట్రన్ కంట్రీస్లో మనం చూస్తాం, ప్రొద్దున లేవగానే వాళ్ళు బీచ్ సైడు కేవలం ఒక అండర్వేర్ తోటి పడుకొని ఉంటారు. ఒకప్పుడు మనం వాళ్ళు పిచ్చోళ్ళు అనుకునేవారు, కానీ ఈరోజు దాని ఇంపార్టెన్స్ ఏందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అమెరికాలో కానీ ఇంకా వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్లకు విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువ ఉండటం వల్ల కొన్ని సమస్యలు అంటే బోన్స్ పెయిన్స్ కానీ, జాయింట్ అరగడం కానీ, తద్వారా కొన్ని బోన్ డిజీజెస్ డెవలప్ అవటం వలన వాళ్ళు సఫర్ అయ్యేదానికి కాకుండా ఉండడానికి మెయిన్ చికిత్స విటమిన్ డి ప్రొడ్యూస్ చేసుకోవడానికి వాళ్ళు సన్ బాత్ అని ఎండలో పడుకొని ఉంటారు. తద్వారా వాళ్ళకి విటమిన్ డి సమృద్ధిగా డెవలప్ అయి హెల్తీగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా మనం కాల్షియం తక్కువ ఉండటం వలన కూడా బాడీలో ఎముకల నొప్పులు కానీ, కీళ్ళు అరిగిపోవటం వల్ల కానీ, అలాగే హెయిర్ లాస్ ఉండటం వల్ల కానీ ఇతరత్ర సమస్యలు మనకు డెవలప్ అవుతాయి. కాబట్టి ఓవరాల్గా రోజు కనీసం 500 మిల్లీగ్రాముల కాల్షియం తీసుకోవటం వల్ల కూడా బాడీలో సమృద్ధిగా కాల్షియంని మెయింటైన్ చేసుకోవాలి. కానీ కాల్షియం తీసుకునే ముందు సెరమ్ కాల్షియం లెవెల్స్ అంటే బ్లడ్లో ఎంత రక్త శాతం కాల్షియం ఉన్నదన్నది చూసుకొని తద్వారా మనం కాల్షియం సప్లిమెంట్ తీసుకోవాలి. అంతేకాకుండా కొన్ని B complex like folic acid, zinc, magnesium లాంటి మినరల్స్ ఏవైతే మన బాడీలో ఉండాల్సిన శాతం ఉండకపోతే కణాలకు ఇబ్బంది అవుతుంది. ఎముక కణాలకు కానీ, కండరాల కణాలకు కానీ, ఇంకా ఇతరత్ర భాగాల కణాలకు తేడా వస్తుంది. కాబట్టి మహిళలు ఈ విధంగా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి. ఎప్పుడైతే ఏజ్లో 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మీనోపాజ్ వస్తుంది అంటే ఎప్పుడైతే మనకు రెగ్యులర్గా పీరియడ్స్ రావాల్సినవి రావో, ఆగిపోతుందో, ఆ తర్వాత కొన్ని హార్మోనల్ చేంజెస్ డిప్రెసివ్గా ఉంటాయి. కాబట్టి సమృద్ధిగా వాళ్ళకి జనరేట్ కావాల్సిన హార్మోన్స్ జనరేట్ కావు. కాబట్టి తద్వారా వాళ్ళకు vitamin D problems, calcium problems, minerals problems వస్తాయి. సో అలాంటి సమస్యలను కూడా మనం తీర్చడానికి కావాల్సిన హార్మోనల్ సప్లిమెంట్స్ కానీ, లేకపోతే రెగ్యులర్గా వాళ్ళు ఫిజియోథెరపీ are exercise వ్యాయామం చేయడము, అంతేకాకుండా వాళ్ళు ఏదైతే చెప్పానో సన్ ఎక్స్పోజర్ ద్వారా వాళ్ళు విటమిన్ డిని సమృద్ధిగా ఉంచుకునే విధంగా మనం ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా ఇది మహిళల్లో వచ్చే సమస్య అయితే జనరల్గా వృద్ధులలో అంటే ఓల్డ్ ఏజ్ అంటే మనం యూజువల్గా ఈ మధ్య కాలంలో చూస్తున్నాం 55 to 95. దీన్ని మేము ఒక ఏజ్ ప్రక్రియగా వృద్ధుల్లో తీసుకుంటాం. ఆ 55 to 95 ఏజ్లో ఏ సమస్యలు వస్తాయి, ఎముకలలో ఆర్థోపెడిక్లలో ఏ సమస్యలు వస్తాయి అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ ఆస్టియోపోరోసిస్ ఏదైతుందో విటమిన్ డి, కాల్షియం లాంటి లవణాలు, మెగ్నీషియం, జింక్ లాంటి ఫోలిక్ యాసిడ్ కానీ లవణాలు తక్కువ ఉన్నప్పుడు బాడీలో body pains, fractures, degenerative changes, osteoarthritis అంటే కీళ్ళవాతాలు ఇట్లాంటి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని రికవరీ చేసుకునే పద్ధతిలో ఆస్టియోపొరోటిక్ ఏదైతే బోన్లో మినరలైజేషన్ తక్కువ ఉండటం వల్ల, బోన్లో స్ట్రెంత్ తక్కువ అవడం వల్ల బోన్ పెయిన్స్ రావడం, బోన్స్ అరగడం ఉంటుంది. కాబట్టి దానికి కావాల్సిన సప్లిమెంట్స్ రక్త పరీక్షలు నిర్ధారణ అయిన తర్వాత విటమిన్ డి, కాల్షియము, B12 మేము మా దగ్గర కొన్ని మనం కొలోకాల్సిఫెరాల్ ఇంజెక్షన్స్ ఉంటాయి, క్యాల్సిట్రాల్ ఇంజెక్షన్స్ ఉంటాయి, విటమిన్ డి సప్లిమెంట్స్ ఉంటాయి. అవి ఇవ్వడంతో పాటు మంచిగా ఎక్సర్సైజ్ చేయడము, సన్ ఎక్స్పోజర్ కావడం, తద్వారా కూడా వృద్ధుల్లో వచ్చే సమస్యల్ని మనం ఆస్టియోపోరోసిస్ వ్యాధిని నివారించవచ్చు. వృద్ధుల్లో వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఏది ఉందంటే ఎముకల్లో అరుగుదల, అంటే డీజెనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. తద్వారా ఎముకల్లోని మెత్తటి స్పాంజ్ లాంటి ఏదైతే డిస్క్ లాంటి కార్టిలేజ్ ఉంటుందో ఆ కార్టిలేజ్ అరిగిపోవటం వలన గట్టి ఎముకలు ఒకదాన్ని ఒకటి రాసుకుంటూ దెబ్బతలిగి తద్వారా ఇంటర్నల్గా ఫ్రిక్షన్ మొదలైనప్పుడు బోన్స్ ఇర్రెగ్యులర్గా అవటం వలన కాళ్ళు వంకర్లు పోవడం, కాళ్ళు అరిగిపోయి వంకర్లు పోవడం, కాళ్ళల్లో జాయింట్లలో నొప్పులు రావడం, ఇవన్నీ మనం చూస్తాం. సో దానికి ముఖ్యంగా మనం ఇనిషియల్గా కావాల్సినంత ఫుడ్ సప్లిమెంట్స్ కానీ, విటమిన్ సప్లిమెంట్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ ఇస్తూ వాళ్ళకి నీ డిఫార్మిటీ రాకుండా బ్రేసెస్ కూడా బాగా హెల్ప్ చేస్తాయి. బ్రేసెస్ కూడా వాడటం వలన వాళ్ళ జాయింట్స్ ప్రొటెక్షన్ కూడా జరుగుతుంది. అట్లాగే సప్లిమెంట్స్ ఇవ్వటం వలన మళ్ళీ రీజనరేషన్ అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే డీజనరేషన్ కాకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇది వృద్ధుల్లో వచ్చేది. మేజర్గా వృద్ధుల్లో మనం ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్, జాయింట్ రిప్లేస్ అరగడమే కాకుండా ఫ్రాక్చర్స్ ఉంటాయి. ఎందుకంటే ఆస్టియోపోరోసిస్ వలన మనకు చిన్న చిన్న దెబ్బలకు చైర్లో నుంచి జారి కింద పడిపోవడము, బెడ్ మీదకి వెళ్ళి జారి కింద పడిపోవడము, సడన్గా ఏదైనా పట్టుకునే ప్రయత్నం చేస్తే చేతిలో ఫ్రాక్చర్స్ రావడం, ఇట్లాంటి ఫ్రాక్చర్స్ రావడానికి మళ్ళీ again osteoporosis one of the reason and traumatic. So fractures మనము ఏ ఫ్రాక్చర్ అయినా కూడా, హిప్ ఫ్రాక్చర్ అయినా, నీ ఫ్రాక్చర్ అయినా, లెగ్ ఫ్రాక్చర్ అయినా, అది ఆస్టియోపోరోటిక్ బోన్ కాబట్టి దాన్ని ప్రాపర్గా అనటామికల్గా ఫిక్స్ చేసిన తర్వాత సప్లిమెంట్స్ వాళ్ళకి సఫిషియంట్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ పని చేసుకునే విధంగా వృద్ధులలో మనం చేయాల్సిన అవసరం. సో వృద్ధులలో, మహిళల్లో కూడా మనకు ముఖ్యంగా ట్యూమర్స్, బోన్ ట్యూమర్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. బోన్ ట్యూమర్స్ అంటే అది బినైన్ ట్యూమర్స్ కావచ్చు, క్యాన్సర్ ట్యూమర్స్ కావచ్చు. సో ఆర్థోపెడిక్ ప్రాబ్లంలో ఇలాంటి బోన్ ట్యూమర్స్ ఏవైనా వచ్చినా అప్పుడు వాటిని బయాప్సీకి పంపించి కన్ఫర్మ్ చేసుకొని ఎక్స్రేస్ ద్వారా కానీ, ఇంకా సిటీ స్కాన్ ద్వారా కానీ, బయాప్సీ ద్వారా కానీ మనం కన్ఫర్మ్ చేసుకొని అది బినైన్ అయితే సింపుల్గా ఆ బోన్ ట్యూమర్ని గడ్డని తీసేసి అక్కడ బోన్ సిమెంట్ కానీ లేకపోతే బోన్ కానీ పెట్టేసి గ్రాఫ్ట్ కానీ పెట్టేసి హీల్ చేయొచ్చు. ఎప్పుడైతే అది క్యాన్సర్ లాంటి ఇది అవుతుందో దానికి క్యాన్సర్ గడ్డని తీసేసి తద్వారా వాళ్ళకి అవసరం ఉంటే కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇచ్చి మనం కాపాడుకోగలుగుతాం. సో జనరల్గా మహిళల్లో, వృద్ధులలో రెగ్యులర్గా వాళ్ళు చేసే పనులలో కీళ్ళల్లో ఉండే లిగమెంట్స్ ఉంటాయి. లిగమెంట్స్ అంటే మీకు చూపెడుతున్నాను, this is called ligament. ఈ లిగమెంట్ ఒక బోన్ ఒక బోన్కి అటాచ్ చేసే లిగమెంట్, అది చాలా స్ట్రాంగ్గా సపోర్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే దెబ్బలు తగులుతాయి. తద్వారా మనకు ఈ లిగమెంట్స్ కట్టే ప్రమాదం అయి ఉంటుంది. ఈ ligament problems, strain, stress, ligament injury వలన ఉంటుంది. కాబట్టి అలాంటి లిగమెంట్ ఇంజురీ అయినప్పుడు ఇమీడియట్లీ దానికి కావాల్సిన స్ప్లింటింగ్ చేసి కావాల్సిన పట్టేసి దాన్ని నార్మల్ పొజిషన్లో పెట్టి అతికే విధంగా మనం ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా దానికి కావాల్సిన పెయిన్ కిల్లర్ అంటే అక్కడ ఉండే ఇన్ఫ్లమేటరీ ఎడిమన్ కానీ తగ్గించకపోతే అది డబుల్ అయ్యి కష్టపడే బాధ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ ఇవ్వటం వలన మనం అక్కడ ఉండే రియాక్షన్ని కంట్రోల్ చేసి పెయిన్ని కంట్రోల్ చేయగలిగితే తను రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకోవడం వలన లిగమెంట్ కూడా హీల్ అయిపోయి మళ్ళీ నార్మల్గా పని చేసుకోవడానికి ఈ లిగమెంట్స్ ప్రాబ్లమ్స్ కూడా మనం చూడాలి. సో అంతేకాకుండా ఇప్పుడు ఈ కీళ్ళవాతాలు ఎన్నో ఉన్నాయి. కీళ్ళవాతాలలో మహిళలలో రావచ్చు, వృద్ధుల్లో రావచ్చు. అందులో ఇప్పటివరకు చెప్పినట్టుగా రుమటాయిడ్ కావచ్చు, గౌటీ ఆర్థరైటిస్ కావచ్చు, లూపస్ ఆర్థరైటిస్ కావచ్చు, డిజనరేటివ్ ఆర్థరైటిస్ కావచ్చు. దీనికి అకార్డింగ్ టు the diagnosis అంటే దానికి స్పెసిఫిక్గా రక్త పరీక్షలు, ఎక్స్రేలు, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు లాంటివి టెస్టులు చేసేసి తద్వారా మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం మహిళల్లో, వృద్ధుల్లో ఈ కాలంలో చూసేది నడుము నొప్పి. అది కామన్గా చూస్తాం మనం. నడుము నొప్పి ఎందుకు వస్తుందంటే నడుములో ఎముకలు ఉంటాయి, జాయింట్లు ఉంటాయి, కీళ్ళు ఉంటాయి, అలాగే వెన్నుపూస నరం ఉంటుంది, డిస్కులు ఉంటాయి. అంటే డిస్క్ అంటే ఇందాక మీకు చెప్పినట్టే షాక్ అబ్జర్వర్ లాంటి మెత్తటి రింగ్ విత్ లిక్విడ్ ఉండే జెల్ ఉండే ఒక డిస్క్ బోన్ జాయింట్స్ మధ్యలో మీకు ఉంటుంది. ఇక్కడ చూపెడుతున్నాను, ఇక్కడ వెన్నుపూస ఎముక ఉంటుంది. ఇది వెన్నుపూస ఎముక. దీన్ని మేము వర్టిబ్రే అంటాం. ఈ వర్టిబ్రే మధ్యలో మీరు చూడండి, ఇది డిస్క్ లాంటిది ఒక వస్తువు ఉంటుంది. అది దాన్ని దీనిలో చుట్టూ రింగ్ ఉంటుంది, మధ్యలో జెల్ ఉంటుంది. సో మనము ఎగిరి దుంకినా కూడా మనల్ని ఈ డిస్క్ కాపాడుతుంది. తద్వారా మనకు ఫ్యూచర్లో ఈ ఫ్రాక్చర్ అయ్యే ప్రమాదం. కానీ మహిళల్లో ఏదైనా మేజర్ దెబ్బ తగిలినప్పుడు, మేజర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఈ డిస్కులు పగిలిపోవడం, లేకపోతే బోన్స్ పగిలిపోవడం, తద్వారా వెనకాలండే ఈ నరాలు ఉన్నాయి చూడండి, వీటినే మనం స్పైనల్ కార్డ్ అంటాం. ఈ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ పెరగడం వల్ల మనకు స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ వచ్చినప్పుడు కూడా, లేకపోతే రూట్స్లలో ప్రెషర్ వచ్చినప్పుడు కాళ్ళల్లో కానీ వీక్నెస్ వచ్చే ప్రమాదం ఉంటుంది, పక్షవాతం వచ్చే ప్రమాదం ఉంటుంది. వెన్నుపూస నరం కట్ అయితే మాత్రం టోటల్గా పారాప్లీజియా లాంటి పక్షవాతం వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఇలాంటి ఫ్రాక్చర్స్ను మనం డీల్ చేయాలి. ఈ బోన్ ఆస్టియోపోరోసిస్ ఉండటం వలన వృద్ధులలో మనకు కూర్చున్న నిలబడ్డ చిన్న చిన్న ట్రివియల్ ఇంజురీస్ వలన కూడా బోన్ క్రష్ అయ్యి వెడ్జ్ కంప్రెషన్ ఫ్రాక్చర్స్ లాంటివి అవుతాయి. తద్వారా కూడా మనకు వెనకాల ఉండే వెన్నుపూసను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని డయాగ్నోసిస్ చేసి ఇనిషియల్గా వాళ్ళకి కావాల్సిన ఇచ్చిన splints, medicines, anti inflammatory medicines, osteoporosis ఉంటే రికవరీ చేయడానికి విటమిన్ డి, కాల్షియం లాంటివి మనం టెరిపారటైడ్ అనే హార్మోన్ కూడా వాళ్ళకి సప్లిమెంట్ ఇచ్చేసి రికవర్ చేసే ప్రయత్నం మనం చేయాలి. కావాల్సి వస్తే ఈ విరిగిన వెర్టిబ్రే బోన్ని సరిగ్గా పెట్టేసి పొజిషన్లో పెట్టి దానికి వెనకాల నుంచి స్క్రూలు రాడ్ వేయగలిగితే ఈ ఫ్రాక్చర్ కూడా స్టెబిలైజ్ అయ్యి గూన రాకుండా నొప్పి లేకుండా వృద్ధులలో కానీ యంగ్లలో కానీ మనం వెన్నుపూస యొక్క సమస్యని మనం కాపాడుకోగలుగుతాం. వెన్నుపూస యొక్క ఆస్టియోపోరోసిస్ ఇష్యూను కూడా మనం చేసుకొని మనం ఇవ్వాల్సిన మెడిసిన్స్లో విటమిన్ డి, కాల్షియము, మెగ్నీషియము, అంతేకాకుండా హార్మోనల్ టెరిపారటైడ్ అనే ఇంజెక్షన్స్, అంతేకాకుండా మనకు విటమిన్ డిలో క్యాల్సిట్రాల్ అనే ఇంజెక్షన్స్, కొలోకాల్సిఫెరాల్ ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ వాడి వారానికి ఒకటి ఇవ్వాల్సినది ఇచ్చి డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ జాగ్రత్త పడాల్సిన అవకాశం ఉంది. సో మహిళల్లో మనకు ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ వేరియబుల్ ఉన్న.